అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. Allah యొక్క దయ వలన, కృప వలన మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది అడిగారు, గురువుగారు మీరు కూడా అందరిలాగా బయటికి వచ్చి మాట్లాడితే బాగుంటుంది, దీనివలన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి. అందువలన నేను కూడా అల్హమ్దులిల్లా Allah యొక్క కృప వలన, ఆయన యొక్క దయ వలన, మీ అందరి దుఆ వలన మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను మీ అందరికీ ముఖ్యంగా ఒక విషయం గురించి మాట్లాడదలుచుకుంటున్నాను. మనం ఏ విషయం చెప్పినా కూడా, ఏ మాట మాట్లాడినా కూడా ముందుగా ఒక మనిషి దాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఎదుటి వ్యక్తి దేని గురించి మాట్లాడుతున్నాడు అనేది మనకి తెలియాలి. అప్పుడే మనం ఏ విషయం గురించి అయినా సరే ఆలకించగలము. మీరు ఏ విషయం గురించి అయితే ఆలకిస్తారో, ఏ విషయం అయితే మీ యొక్క మనసులో దాగి ఉంటుందో అప్పుడే మీరు ఎదుటి వ్యక్తి చెప్పే విషయాన్ని బాగా గమనించగలరు. మనమందరం కూడా అల్హమ్దులిల్లా విశ్వాసులము. Allah యొక్క దీని యొక్క మార్గంలో విశ్వాసం తీసుకొచ్చాము. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలీహి వసల్లం గారి ఆచరణల ప్రకారంగా మన జీవితం సాగిస్తున్నాము. అల్హమ్దులిల్లా అదేవిధంగా జీవితం అంతా కూడా సాగించాలి. కానీ islam ధర్మంలో మనం ఏ పని చేసినా కూడా ముందుగా ముందుగా Allah మీద నమ్మకం, Allah మీద విశ్వాసం, Allah మీద ప్రేమ తప్పనిసరిగా ఉండాలి. ఇది ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో, ఇది ఎప్పుడైతే మనం చేసే ప్రతి ఆచరణలో ఉంటుందో, అప్పుడు మనం చేసే ప్రతి పని, ప్రతి ఆచరణ, ప్రతి విషయం Allah తాలా తప్పనిసరిగా వింటారు. ఈ విషయాన్ని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. చాలా ముఖ్యమైన విషయం ఇది. Allah మీద మన విశ్వాసం ఎంత ఉన్నది, ఈ విశ్వాసం గనక లేకపోతే మనం Allah ని ఎలా ఆలకిస్తాము, Allah చెప్పిన మాటలు మన జీవితంలో ఎలా తెచ్చుకుంటాము, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి ద్వారా మనకి నేర్పించిన విధానాన్ని మనం మన యొక్క జీవితంలో ఎలా తెచ్చుకుంటాము. ఏమి చెయ్యాలన్నా కూడా ప్రతి అడుగుకి ముందు విశ్వాసం, సంకల్పం చాలా ముఖ్యం. ఇవి ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాయో అప్పుడే మనం ఒక అడుగు ముందుకు వేయగలము. అందువలన islam ని స్వీకరించాము లేదా మన పుట్టుకనే islam ధర్మంతో మొదలయ్యింది అనుకుంటే ముందుగా మనం చేయవలసిన పని Allah మీద పరిపూర్ణమైన విశ్వాసం.
ఈ విశ్వాసం ఎవరి జీవితంలో ఉంటుందో వారు Allah దృష్టిలో చాలా ప్రాముఖ్యత గల వ్యక్తులు. కానీ చాలామందిని మనం గమనించుకుంటే కొంతమందికి యాభై సంవత్సరాలు వస్తాయి, మరికొంతమందికి ముప్పై సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళకి లోకపరంగా ఫలానా వాళ్ళు ఎవరు, ఫలానా వాళ్ళు ఎవరు, ఫలానా పొలిటికల్ లీడర్ ఎవరు, ఫలానా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ జాతి వారు, ఏ కుటుంబీకులు, ఇవి మనం అడిగితే వాళ్ళు చాలా త్వరగా వాళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. కానీ islam dharmam గురించి అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ముందుగా ప్రవక్త గారి జీవితం గురించి అడిగితే దాని గురించి కూడా సమాధానం ఉండదు. అందుకనే మన యొక్క జీవితం మనం సాగిస్తున్నామంటే ఉదయం అవుతుంది, సాయంత్రం అవుతుంది, లెగుస్తాము, తింటాము, మన పనులు చేసుకుంటాము, ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడతాము, ఆడవారు అయితే ఇంట్లో పనులు చేసుకుంటారు, ఇవన్నీ కూడా సాధారణంగా జరిగిపోతూనే ఉంటాయి. కానీ ముఖ్యమైన పని అది కాదు. మనం అసలు ఈ భూలోకంలోకి ఎందుకు వచ్చాము, భూలోకంలోకి వచ్చిన తర్వాత మనం చేయవలసిన పనులు ఏమిటి, ఇవి మనం ముందుగా గమనించుకోవాలి. అప్పుడే మన ఇహలోకం పరలోకం సాఫల్యం జరుగుతుంది. లేదా జీవితం ఎలా అయినా గడిచిపోతుంది. పేదరికంలో ఉన్న జీవితం గడిచిపోతుంది, బాధల్లో ఉన్న జీవితం గడిచిపోతుంది, ఇబ్బందుల్లో ఉన్న జీవితం గడిచిపోతుంది, ధనవంతులుగా ఉన్నా కూడా జీవితం గడిచిపోతుంది. జీవితం గడిచేది గడిచేదే, కానీ ఆ జీవితం ఎలా గడిపాము అనేది మనకి చాలా ముఖ్యం. అందువలన ముఖ్యంగా మన నమ్మకం Allah మీద ఉండాలి. ఎలాంటి నమ్మకం ఉండాలి? Allah ఒక్కడే. చాలామంది వయసు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ వాళ్ళకి Allah గురించి ఏమీ తెలియదు. Allah అంటే Allah అంటారు అంతే, అల్లాహు అక్బర్ అంటే అల్లాహు అక్బర్ అంటారు అంతే. దాని యొక్క అర్థం తెలియదు, దాని యొక్క భావన తెలియదు, దాని యొక్క విశ్వాసం తెలియదు, దాన్ని ఎలా నమ్మాలి, ఎలా పిలవాలి, ఎలా మాట్లాడాలి, ఇవి ఏమీ తెలియదు. అల్లాహు అక్బర్ అంటే అల్లాహు అక్బర్ అంతవరకే. ఇది కాదండి విశ్వాసం అంటే. విశ్వాసం అనేది Allah మీద మనం ఎంత నమ్మకం పెట్టాము, Allah ని మనం అసలు ఎలా భావిస్తున్నాము, Allah ని మన యొక్క మైండ్లో కానివ్వండి, మన యొక్క దృష్టిలో కానివ్వండి ఎలా పెట్టుకున్నాము అనేది మనకి చాలా ముఖ్యమైన పని. ఈ పనిని తప్పిస్తే కానీ మనం islam ధర్మంలో పూర్తిగా నిమగ్నం అవ్వలేము. అందువలన ముందుగా మనం చేయవలసిన పని Allah మీద మన యొక్క నమ్మకం ఎంత ఉంది, మనం Allah ని ఎంతవరకు నమ్మాలి, ఎలా నమ్మాలి. చాలామంది islam స్వీకరిస్తారు, కానీ పరిపూర్ణమైన నమ్మకం Allah పైన ఉండదు. చాలామంది islam ధర్మంలోనే పుట్టారు, ఇస్లాంలోనే వాళ్ళ యొక్క మత ప్రచారం అన్నీ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ యొక్క విశ్వాసం సరిగ్గా ఉండదు. ఏదైనా కొంచెం బాధ వచ్చింది, కొంచెం ఇబ్బంది వచ్చింది అంటే దర్గాలకు వెళ్ళడం, బాబాల దగ్గరికి వెళ్ళడం, లేదా వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారని చెప్పి ఇవన్నీ కూడా చేస్తూ ఉండడం.
ఇవన్నీ కూడా islam ధర్మంలో నిషేధం. ముందుగా మన యొక్క పుట్టుక ఎలాంటిది, మనం చేయవలసిన పని ఏమిటి, మన యొక్క విశ్వాసం ఎవరి మీద ఉండాలి అనేది మనం ముందుగా గమనించుకోవాలి. అందువలన మన యొక్క విశ్వాసం Allah మీద ఉండాలి. కాబట్టి ముందుగా Allah గురించి మనం గమనించాలి. అసలు Allah ఎవరు? ఆయనకి ఎవరూ లేరు. సర్వ సమస్త లోకాలకి అధిపతి అయిన ఒక్క Allah మాత్రమే. ఆయనకి ఎవరు కూడా సాటి లేరు. ఈ నమ్మకం మన యొక్క మనసులో ఉండాలి. రెండో విషయం, మనం Allah ని నమ్ముతున్నాము, కానీ కొంతమంది Allah తో సహా Allah తో సహా వేరే వాళ్ళని కూడా నమ్ముతూ ఉంటారు. ఇది కూడా సరైన విధానం కాదు. మన యొక్క ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే Allah ని నమ్ముతూ మరో ఆరాధ్య దైవాన్ని ఆరాధిస్తారో మరియు వాళ్ళని నమ్ముతారో వాళ్ళు అవిశ్వాసులైపోతారు. అవిశ్వాసులలో వాళ్ళు మరణిస్తే వాళ్ళ యొక్క జీవితం నరకంలో ఉంటుంది. అందువలన మన యొక్క పూర్తి నమ్మకం మంచైనా చెడైనా లాభమైనా నష్టమైనా అన్నీ Allah తోనే ఉన్నాయి. ఈ జీవితం Allah కి మాత్రమే సొంతం. మనం శ్వాస మనం తీసుకునే ప్రతి శ్వాస, మనం ఆలోచించే ప్రతి ఆలోచన, మనం వేసే ప్రతి అడుగు Allah కి మాత్రమే సొంతం. Allah ఎవరు? Allah కి ఎవరు అర్హులు లేరు. ఆయన ఒక్కడే, ఆయనకి ఒక రూపం లేదు. మనం ఏమిటి అంటే మనం మాట్లాడుకోవడానికి, మనం ఆయన గురించి ఆరాధించడానికి మాత్రమే Allah అని చెప్పి పిలుస్తున్నాము. ఆయనకి మనం ఫలానా పేరు ఫలానా పేరు పెట్టుకుంటున్నాము. కానీ Allah కి ఈ లోకంలో ఉన్న ఏ వస్తువుతో పని లేదు. ఆయన ప్రతి చోట ఉన్నారు, ప్రతి మనిషిలో ఉన్నారు, ప్రతి ప్రదేశంలో ఉన్నారు. సమస్త సర్వం Allah తాలా సృష్టించినవే. ఈరోజు మనం చూస్తున్న ఈ జీవరాశులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, భూమి కానివ్వండి, మట్టి కానివ్వండి, ఆకాశం కానివ్వండి, సమస్తం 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 Allah దే. Allah సృష్టించబట్టే ఇవన్నీ కూడా వచ్చాయి. ఆయన అనుకుంటే అన్నీ అంతమైపోతాయి. ఇదే Allah, ఇదే Allah. ఈ విశ్వాసం మన జీవితంలో ఉండాలి. ఈరోజు ఏదో కష్టం వచ్చిందని చెప్పి Allah నాకేం చేయట్లేదు అని చెప్పి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. మనిషి జీవితం అంటే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ ఉంటాయి, అన్నీ భరించాలి. అదే మనిషి కదా. ఒకవేళ మనకి ఏ కష్టాలు రాకపోతే మనం స్వర్గంలో ఉండాల్సిన వాళ్ళం అవుతాము.
కానీ మనకి కష్టాలు నష్టాలు వస్తున్నాయంటే మనం మనుషులం కాబట్టి, Allah తాలా కూడా మన యొక్క పరీక్ష తీసుకుంటున్నారు కాబట్టి మనందరికీ మళ్ళీ పరిపూర్ణమైన జీవితం, ప్రశాంతమైన జీవితం Allah తాలా మనకి ప్రసాదించాలి అనుకుంటున్నారు. కాబట్టి ఈ చిన్న జీవితంలో కష్టాలు నష్టాలు బాధలు ఇబ్బందులు అన్నీ ఇస్తున్నారు. దీన్ని మనం సంతోషంగా స్వీకరించాలి. కష్టం వచ్చిందని చెప్పి Allah ని తిట్టడం, ఇన్నాలిల్లా, ఇలాంటి మాట కూడా మన నోటి నుంచి రాకూడదు. అందుకని నా ప్రేమన మిత్రులారా, సహోదరులారా, ముందుగా Allah ని పరిపూర్ణమైన విశ్వాసంతో మన యొక్క గుండెల్లో కూర్చోబెట్టుకోవాలి. ప్రతి ఆచరణ, ప్రతి పని, ప్రతి విషయంలో Allah ని గుర్తుపెట్టుకోవాలి. ఏదో మంచి జరిగితే అల్హమ్దులిల్లా, మంచి జరగకపోతే ఇన్నాలిల్లా, ఇలా మన జీవితం సాగించాలి. అంతే తప్ప మంచి జరిగినప్పుడు నాకు ఫలానా వాళ్ళ వల్ల, ఫలానా వ్యక్తి వల్ల నాకు మంచి జరిగిందని చెప్పుకోవడం, చెడు జరిగితే Allah పైన చూపించడం, ఆ భగవంతుడు నాకు ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి, ఇవన్నీ కూడా ఆయన మనల్ని అలా వదిలేశారు కాబట్టి మన నోటికొచ్చింది మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు, మంచి పని కాదు, మంచి ఆచరణ కూడా కాదు. Allah తాలా ఎంత మంచివారు అంటే డెబ్బై తల్లుల కన్నా ఎక్కువగా ప్రేమించేవారు. ఒక తల్లి మనకి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు, కానీ డెబ్బై తల్లుల కన్నా ఎక్కువగా ప్రేమించే Allah కాబట్టి మీరు ఎన్ని చేసినా, ఏమి చేసినా, ఎలా చేసినా అన్నీ కూడా Allah తాలా భరిస్తున్నారు. ఆయన భరిస్తున్నారు కదా అని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏదో ఒక రోజు వస్తుంది, అప్పుడు Allah పట్టుకుంటారు. Allah పట్టు పట్టుకుంటే వదిలే ప్రసక్తే ఉండదు, మిమ్మల్ని ఎవ్వరు కూడా కాపాడలేరు. అందుకని నా ప్రేమన మిత్రులారా, సంతోషంలో అయినా, బాధలో అయినా, ఇబ్బందుల్లో అయినా, ప్రతి విషయంలో, ప్రతి పనిలో Allah ని మనం ఎప్పుడు కూడా ఎక్కువగానే చూడాలి. కష్టం వచ్చింది, పోనీలే Allah నే కదా ఇచ్చారు, ఆయనే పోగొడతారు, ఈ విశ్వాసం ఉండాలి. సంతోషం వచ్చింది, అల్హమ్దులిల్లా, Allah తాలా నా వైపు చూశారు, నాకు మంచి జీవితం ప్రసాదించారు, Allah కి నేనంటే ఎంత ఇష్టము, ఇలా Allah వైపు పొగడాలి. ఇలా మన జీవితంని మనం సాగించుకుంటే ఇన్షా Allah ఇన్షా Allah మన జీవితం చాలా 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 బాగుంటుంది. ఎవరి దగ్గర చెయ్యి చాపాల్సిన అవసరం ఉండదు. అందుకని నా ప్రేమైన మిత్రులారా, సహోదరులారా, అల్హమ్దులిల్లా మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది. మీ అందరూ నన్ను చూస్తున్నారు, నేను కూడా మీ అందరినీ గమనిస్తున్నాను. అల్హమ్దులిల్లా మీ అందరూ కూడా నా కోసం దుఆ చేయండి. Allah తాలా మనందరికీ islam ధర్మంలో ఇంకా ఇంకా ఎక్కువగా Allah యొక్క ఆరాధన చేస్తూ, ఇంకా ఇంకా ఎక్కువగా islam ధర్మాన్ని అందరికీ నేర్పిస్తూ, నేర్చుకుంటూ మంచి జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.